Presenting new designs in super hit jungle theme khadi georgette sarees అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి premium quality khadi georgette sarees. And saree all over కూడా మనకి చాలా యూనిక్గా డైమండ్ వేవింగ్ కాన్సెప్ట్లో వస్తుందండి. కలర్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్, ఇన్ బిట్వీన్ మనకి ఇలా డైమండ్ వేవింగ్తో హైలైట్ చేయడం జరిగింది. అందులో మనకి ఒక్కొక్క దానిలో ఒక్కొక్క జంగిల్ ఫిగర్తో హైలైట్ చేయడం జరిగిందండి. Let me show. Parrot, camel, butterfly, birds, lion, peacock and deer, ఇలా కాన్సెప్ట్ అయితే చాలా బాగుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలానే వస్తుంది. మనకి అప్ అండ్ డౌన్ సైడ్ ఇలా బోర్డర్స్ అనేది వస్తాయండి. Let me open this saree. And పళ్ళు కూడా మనకి చాలా grand and well design weaving pallu. And this is blouse, self plain blouse with booties and border. And saree all over కూడా మనకి ఇలా చాలా క్లాసీ అండ్ యూనిక్గా ఉంటుందండి. ఇలా వస్తుందండి మన టోటల్ ఈ శారీ యొక్క లుక్. పళ్ళు.